నేను తర్లుపాడు మండలం బుడ్డపల్లి గ్రామానికి చెందిన తమ్మిశెట్టి ఏడుకొండలను నేను మా గ్రామంలో జరుగుతున్న అక్రమాలు, భూ కబ్జాల గురించి ముఖ్యమంత్రి గారికి, గౌరవులైన ముఖ్యమంత్రి గారికి తెలియజేశాను. అందువల్ల నా మీద చాలా ఒత్తిడి జరుగుతుంది. ఒక్కొక్క నెంబరు ఒక్కొక్క మనుషుల పేర్లు చెప్తాను. ఫస్ట్ నంద్యాల కాశయ్య 294 సర్వే నెంబర్లు, 13 ఎకరాల చెరువు తొట్టు పోరంబోకు. ఇకపోతే బాలకాశయ్య వాళ్ళిద్దరు కలిసి అందులో మిరగాయల కళ్ళము గవర్నమెంట్ శాంక్షన్ చేస్తే 14, 19 లోపల వాళ్ళ చేలోనే కట్టుకున్నారు. అది పశువుల బీడు. ఇప్పుడు బరిగొడ్లకు షెడ్లు ఇస్తే 2 షెడ్లు అందులోనే కట్టుకున్నారు. అవి అక్కడ పశువుల బీట్లో కట్టకూడదు, వాళ్ళు కట్టకూడదు. అవి ఏరే పొలం చూపించి కట్టారు. అలాగే నంద్యాల చలపతిరావు కొడుకు సుబ్బారావు అనే వ్యక్తి 331, 32 సర్వే నెంబర్లో 60 ఎకరాల పశువుల బీడు పోరంబోకు ఆపుకొని, అలాగే 270లో 5 ఎకరాలు గవర్నమెంట్ భూమి కుంచాల వెంకటేశ్వర్లు అనే అతనికి 5 లక్షలకు అమ్ముకున్నాడు. గవర్నమెంట్ భూమి అది. అది ఎన్నిసార్లు ఎంఆర్ఓ గారికి చెప్పినా ఆయన స్పందించడంలే. తర్వాత ఇప్పుడు శ్మశానం వచ్చేసి 2023 నుంచి శ్మశానం జరుగుతుంది. వెంకటేశ్వర్లు అనే అతని దాని మీద పోరాటం చేస్తుండు, కేసులు నడుస్తుంది. కానీ అతన్ని ఇప్పటికి పరిష్కారం చేయాలి కాలే. అతని బండారు పెద్ద ఆంజనేయులు, తండ్రి వెంకటస్వామి. అలాగే 109లో ప్లాట్లు వేసి 109, 135లో ప్లాట్లు వేసి బత్తుల సీను, పవన్ కళ్యాణు, అలాగే దస్తగిరి, అలాగే నారాయణ అనే వ్యక్తులు ఐదుగురు, రామయ్య అనే వ్యక్తి, ఐదుగురు కలిసి ఆ ప్లాట్లు వేసుకొని అమ్ముకుంటుండ్రు. అది ఏటీఎం లాగా వాడుకుంటుండ్రు. అది ఇదివరకు గొర్రెలు దొడ్లు వేసుకునేది, అలాంటిది వాళ్ళు ఏటీఎం లాగా అమ్ముకోవటం. ఆడ దేవన్ల ఏడుగొండలని ఉన్నాడు ఒక అతనికి 5,000 ఇస్తే అతని రౌడీజం చేస్తాడు. ఊరి మీద అయినా, ఆడవాళ్ళైనా, మగవాళ్ళ మీద అయినా, ఎవరి మీద అయినా. అతని మీద 10 కంప్లైంట్ ఉన్నా బెదిరించి మళ్ళీ రాజు చేస్తారు అతన్ని. ఆవు వాళ్ళే సీను, ఆ సీనుకు ఎదురు తిరిగే వాళ్ళు అసలు ఊరిలో ఉండటానికి ఏం లేదు అని చేస్తుండ్రు. నేను ఎంతవరకు మన గవర్నమెంటు మంచి గవర్నమెంటు, మన గవర్నమెంట్కి చెడ్డ పేరు వస్తుంది అనే ఉద్దేశంతో మన నారాయణ రెడ్డికి చెడ్డ పేరు వస్తుంది ఇలాంటి పనులు చేస్తే అని నేను ఎన్నిసార్లు హెచ్చరించినా కానీ నా మాట లెక్క చేయకుండా ఇలాగే చేస్తా. తమ్మిశెట్టి వెంకటేశ్వర్లు
కలెక్టర్ గారిని కలిసావు కదా, ఏమన్నారు?
సార్
కలెక్టర్ గారిని కలిసావు కదా, అర్జీ ఇచ్చి.
కలెక్టర్ గారిని కలిశాను.
ఆ, ఆ,
కలెక్టర్ గారు ఆయనకు ఆర్డీఓ గారికి పంపించారు.
ఆ,
ఆర్డీఓ గారు వచ్చి ఈ కరెక్ట్గా ఈ కబ్జాకు గురైనాయని ఆయన నిర్ధారించాడు.
ఆ.
నిర్ధారించినాక తీసేయమని చెప్పాడు. ఎంఆర్ఓ గారు మాత్రం నిమ్మకు నీరెక్కినట్టు అంటారు. నువ్వు రా వచ్చి తీసేద్దు రా అంటాడు. అదేం సార్, మేము ఎలాగ వచ్చాం సార్ అక్కడికి, మీరు తీసేయాలంటే దానికి డబ్బులు ఖర్చు అవుతాయి, ఎవరు పెడతారు అంటే, నేను అక్కడికి వస్తే వాళ్ళు కొడతారు సార్, చంపుతారు సార్, అందుకు కదా నేను పక్కన ఉన్నదంటే, నువ్వు అంతటి మగోడి కాదులే, నేను చంపే మగోడి కాదులే అని ఎంఆర్ఓ గారు అన్నారు. మేము ఒకసారి 10 సార్లు అని ఆయనతో కాక ఇన్నిసార్లు నేను కలెక్టర్ గారి కాడికి వచ్చాను. కలెక్టర్ గారు అమ్మగారు బాగానే స్పందిస్తుంది, కానీ అక్కడనే పనులు జరగటం లేదు.
మీకు ఎంత ఏం కావాలి చెప్పండి, మాటలు చెప్పండి. ఏం కావాలి?
మాకు ఏం కావాలంటే అది మొత్తం కంప్లీట్గా గోడలు గీడలు పడేసి గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలి, మాకు కాదు, మాకు చింత కొంత అవసరం లేదు. నేను ఏదైనా దాని మీద కానీ ఆశించుంటే మీరు ఆలోచించండి. దాని గురించి నేను ఎక్కడో పక్కన ఉంటున్నాను ఆరోగ్యరీత్యా. నా చెల్లెళ్ళు ఇద్దరు ఉండరు, మా అన్నోళ్ళు ఇద్దరు ఉండరు, వాళ్ళ ఇంటి మీదకి పోయి దాడులు చేస్తుండ్రు. కుటుంబానికి మాకు ప్రాణహాని ఉంది. ప్రభుత్వ భూమి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని మరీ మరీ కోరుతున్నాను.